ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండట్లేదు అని అంటే దానికి సంబంధించి కొన్ని సిమ్టమ్స్ మనకు అర్థమైపోతుంది. అవి ఎలా ఉంటాయంటే, ఎక్కువగా ఆ ఇంట్లో గ్లాస్ చేయి జారి పగిలిపోవడం కానీ, గ్లాస్ వస్తువులు అలా పెడితే కింద అలా ఉలికి పగిలిపోవడం కానీ, ఏదన్నా తగిలి కింద పడి పగిలిపోవడం కానీ అలా ఉంటే మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండట్లేదు అని ఒక అర్థం. అలాగే మనం నిద్రపోతూ ఉన్నాం, ఇంట్లో ఎవ్వరూ లేరు, మన కిచెన్లో కొన్ని వస్తువులు కింద పడిపోతూ శబ్దం వస్తూ ఉందంటే లక్ష్మీదేవి బాగా ఇంట్లో డిస్టర్బెన్స్గా ఉందని అర్థం. అలాగే మన చేతిలో కొన్ని వస్తువులు చేయి జారి కింద పడిపోతూ ఉన్నాయనుకోండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మన ఇంట్లో అనుకోకుండా ఏదో ఖర్చు పెరుగుతుందని అర్థం. అలాగే మనం వంట చేస్తున్నప్పుడు అనుకోకుండా రైస్ మాడిపోతుంది, అనుకోకుండా కర్రీస్ మాడిపోతాయి. అంటే ఏదైనా టిఫిన్ కావచ్చు, రైస్ కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, మనం చేసే వంటలో ఎక్కువ నలుపు అనుకోకుండా మాడిపోతూ ఉందనుకోండి, చాలా జాగ్రత్తగా ఆలోచించాలి సుమా. ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది మనకు ఈ రూపాన్ని కూడా చూపిస్తూ ఉంటుంది. ఇంకోటి, పాలైతే పొంగొచ్చు, అది అదృష్టకారకం, దానికి ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ వంటలు చేసేటి అయితే మాత్రం మాడిపోకూడదు. అలా మాడిపోతున్నాయి అని అంటే మన ఇంట్లో లక్ష్మీదేవికి బాగా డిస్టర్బెన్స్గా ఉందని అర్థం. అయితే ఎక్కువగా చీటికి మాటికి గొడవ పెట్టుకోరాదు, ఇంట్లో చీటికి మాటికి ఏడవరాదు, ప్రతి దానికి అరవరాదు, 12 గంటల తర్వాత పూజ చేయరాదు. ఇంట్లో శుచి శుభ్రత నిష్ఠగా ఉండాలి. పూజ 2 పూటలు కనీసం ఒక్కరోజన్నా, కుదరలేదు కనీసం వారంలో 3 రోజులన్నా, కుదరలేదు కనీసంలో వారంలో ఒక్కరోజన్నా ధూపదీప నైవేద్యాలతో ప్రతి శుక్రవారం అమ్మవారికి పూజ చేస్తే చాలా సంతోషంగా ఉంటుంది ఆ ఇల్లు. మనకు కంటికి కనిపించిన శక్తులు ఎన్నో ఉంటాయి. అవన్నీ హరింపబడాలి అని అంటే మనం చేసే పూజ నిష్ఠాగరిష్ఠులై అమ్మవారికి పూజ చేస్తే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కానీ, మనకు కానీ, మనకు ఇతరత్ర వల్ల ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ అన్నీ హరింపబడతాయి. కనుక మనకి ఏదైనా చేజారిపోతుంది అనుకోకుంటే ఏదైనా ఖర్చు పెరుగుతుంది అని అంటే మనకు ఈ యొక్క చిన్నపాటి విధి విధానాలు మనం జాగ్రత్తగా ఆలోచించి జాగ్రత్తలు తీసుకుంటే ఎప్పుడూ లక్ష్మీదేవి మనతోనే స్థిరంగా ఉంటుంది. స్వస్తి.